హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు మా నాన్న దగ్గర నేర్చుకున్న ఒక డిజైన్ అయితే నేను కుట్టి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ ఈ రోజుల్లో ఆ డిజైన్ నేనైతే చూడలేదండి. చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను కానీ ఆ డిజైన్ అయితే నాకు ఎక్కడ కంటపడలేదు. అందుకని చెప్పేసి నేనే కుట్టి చూపిద్దామని చెప్పేసి నేను ట్రై ట్రై చేశానండి. చాలా సంవత్సరాల తర్వాత ట్రై చేశానండి, కానీ బాగా వచ్చింది. మీకు కూడా చూపిద్దాం అనిపించి వీడియో తీశానండి. అయితే ఇది షార్ట్ వీడియోలో నేను పెట్టలేదండి, ఫుల్ వీడియోలో పెట్టాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా చూపిస్తానన్నమాట, పెడతానన్నమాట. ఓకేనా? ఈ డిజైను చాలా సింపుల్ డిజైన్ అని అనిపిస్తుందండి చూడటానికి, కానీ ఇది నేను ఇంటికి షాపులో ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంటికి వెళ్ళి కూర్చొని అరగంట పట్టిందండి నాకు అది అల్లటానికి. ఓకేనా? అందుకు నా కష్టానికి తగ్గట్టు మీరు కూడా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అందరు చూస్తున్నారండి, కానీ ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కదండి నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారని చె అని చెప్పేసి నాకు మంచిగా హుషారు అనిపించేది. నా సబ్స్క్రైబర్లకి మంచి మంచి డిజైన్స్ కుట్టాలనిపించేది. ప్లీజ్ అండి, నా కష్టాన్ని అర్థం చేసుకొని కొంచెం నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి నేను ఫుల్ వీడియో పెడతానండి, ఖచ్చితంగా పెడతాను. తీసానండి, ఫుల్ వీడియో మొత్తం తీశాను. ఎలా కుట్టాను, చేత్తో అల్లింది కూడా చూపించానండి మీకు. ఆ వీడియో కావాలంటే నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఓకేనా? నేనైతే ఈ మధ్యకాలంలో ఎవరు వేసుకుంటాం కూడా చూడలేదండి డిజైన్. చాలా బాగుంటుందండి, సింపుల్గా నీట్గా ఉంటుంది. ఎవరైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. సరేనా? మరి ఉంటానండి, బాయ్.